హాయ్ అండి, welcome back to my channel Nellore వ్లాగ్స్కి స్వాగతం. నేను Leela subramanyam అండి. ఏంటి ఈరోజు ఈ విధంగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితేనండి మా వారు పొట్ట కూర తీసుకొని వచ్చారు. దాన్ని ఇంటి దగ్గరే క్లీన్ చేసామండి. ఎవరు క్లీన్ అయితే చేయలేదు దాన్ని, అందుకోసం క్లీన్ చేయకుండా తీసుకొని వచ్చారు. కాబట్టి మేమే ఇంటి దగ్గర క్లీన్ చేసామండి. నేను మా వారు ఇద్దరం కలిపి క్లీన్ చేసాము. ముందుగా మనం క్లీన్ చేయాలి అనుకుంటే హాట్ వాటర్ వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. వేడి నీళ్ళల్లో ఒకసారి మనం ముంచి పైకి లేపినట్లయితే పొట్ట చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. అలా ఫస్ట్ అయితే నల్లగా ఉంటుందండి. ఫస్ట్ క్లిప్ అయితే తీయలేదండి వీడియో. తర్వాత మొత్తం ఆ నలుపు అంతా తీసేసిన తర్వాత అండి ఆ విధంగా వచ్చింది. తర్వాత మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగ 2-3 సార్లు బాగా మనకి ప్లెయిన్ వాటర్ వచ్చే వరకు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా తెల్లగా కడిగేసుకోవాలండి. అప్పుడు మనకి ఏ స్మెల్ రాదు. పొట్టకూర తినని వాళ్ళు కూడా ఉంటారు. అంటే పొట్టకూర అంటే బోటి అండి. బోటి తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఆ స్మెల్కి తినరండి. బోటి అనేది కొంచెం స్మెల్గా ఉంటుంది. మటన్కి సంబంధించినవి ఏవైనా కొంచెం స్మెల్గానే అనిపిస్తాయండి. అవి తినని వాళ్ళకి నచ్చదండి ఆ స్మెల్ అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా 1కి 4 సార్లు కడగాలండి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఒక కుక్కర్లోనే వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా నీట్గా క్లీన్ చేసి తీసుకొచ్చిన బోటీని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలండి. ఒక 5 విజిల్ల వరకు మనం స్టవ్ పైన పెట్టి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడైతేనే మనకి బోటి అనేది బాగా మెత్తగా ఉడుకుతుందండి. అసలు నేను చేశాను కదండి, ఈ విధంగా కొంచెం కూడా స్మెల్ అయితే ఏమీ రాలేదండి, అంత బాగుండింది. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు బోటి ఫ్రై చేస్తున్నాను. దానికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొత్తిమీర, పుదీనా అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి బోటీ కర్రీ అయితే. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం పచ్చి కూర వేసి చేయకూడదండి. కొద్దిగా ఇలాగ మనం ప్రెషర్ పెట్టి ఉడికించుకున్నట్లయితే కూర అనేది స్మెల్ ఎక్కువ రాకుండా ఉంటుందండి. అలాగే పచ్చి కూర చేసినట్లయితే మాత్రం స్మెల్ అనేది వస్తుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడకపెట్టుకోవాలండి.
నేను ఈ బోటీని రెండు రకాలుగా చేశానండి. ఒకటి ఫ్రై చేశాను, ఇంకొకటి వచ్చేసి గోంగూర బోటీ చేశానండి. రెండు కూరలు మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి స్కిప్ చేయకుండా. ఏ విధంగా చేశాను అనేది మీరు చూస్తే మీకు కూడా ఇలా ఇదే విధంగా చేసుకోవచ్చండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో ఇది ఫ్రై అండి, బోటీ ఫ్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం నూనె అనేది ఎక్కువే పడుతుంది. నేను 1.5 గంట వరకు నూనె వేసుకున్నానండి. నూనె హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. అందులోనే మనం పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయండి టమోటాలు కూడా. ఇలా మగ్గిన దాంట్లోనే మనం ఉడికించుకున్నటువంటి బోటీ ఉంది కదా అండి, వాటిల్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేయకూడదండి బోటీ కర్రీకి. ముందుగానే వేయడం వల్ల ఫ్లేవర్ అంతా మిస్ అయిపోతుంది. ఫస్ట్ వీటిల్ని బాగా వేపేసుకోవాలండి. అప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి, ఏ కొంచెం వాటర్ కూడా ఉండకూడదండి దాంట్లోనే. ఇప్పుడైతే మనం పసుపు ఉప్పు వేసి ఉడికించున్నాం కాబట్టి మనం చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. నేను 2 స్పూన్స్ కారం అయితే వేసానండి. ఇప్పుడు మనం 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కూర అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా తడంతా ఏ విధంగా ఎగిరిపోయిందో. అస్సలు కొంచెం కూడా చెమ్మ అనేది ఉండకూడదండి బోటీ ఫ్రైకి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్ములో పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడు మసాలా ఫ్లేవర్ అంతా బోటీలోకి పడుతుంది. ఇలాగే వేపేసుకోవాలండి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు. నేనైతే చికెన్ మసాలా పొడి ప్యాకెట్ వేస్తున్నానండి, 5 రూపీస్ది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. మీకు టేస్ట్ బాగా అనిపిస్తే మళ్ళీ వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయిపోయే వరకు వేపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోటి ఫ్రై బాగుంటుందండి. 2 రోజులైనా నిలువ ఉంటుంది, ఎక్కడికి పాడైపోదండి. చూసారు కదా, ఈ విధంగా బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మనం రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఇప్పుడు బోటి గోంగూర చేస్తున్నా అండి. గోంగూర బోటి దానికి 2 కట్టల గోంగూరను తీసి బాగా ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు కూడా వేసుకోవాలండి.
చూపించు.
అందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ గ్లాస్ నిండా నీళ్లు పోసుకోవాలి.
నీళ్ళు చూపించు. పోసే.
ఇప్పుడు ఈ గోంగూరను కూడా మూత పెట్టి ఒక 3 విజిల్లు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిన దాన్ని బాగా మనం మెదుపుకోవాలి. ఆల్రెడీ మనం బోటి ఉడకపెట్టినాం కదండి, ఉప్పు పసుపు వేసి. ఇందులో కూడా చూసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని గోంగూరని ఎనిపేసుకోవాలండి. తర్వాత ఇంకొక కడాయి పెట్టుకొని అందులోనే ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత మనం బోటీని ఉడికించి పెట్టినాం కదా అండి, వాటిల్ని నూనెలో వేసి బాగా వేపాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర బోటి. ఇప్పుడు మనం బాగా నూనెలోనే వేపేసుకోవాలండి బోటీనంతా. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే అర స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. అర స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఎక్కువ కారం వేయకూడదండి, ఎందుకంటే మనం గోంగూరలో పచ్చిమిర్చి వేసున్నాం కదా.
ఇలా వేగిపోయిన దాంట్లోనే మనం కొత్తిమీర, కరివేపాకు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ బోటి గోంగూర చేస్తే కూడా స్మెల్ అయితే రాదండి. ఎందుకంటే మనం ఇలాగ నూనెలో బాగా వేపేస్తున్నాం కాబట్టి వాసన అయితే ఉండదండి బోటీ కర్రీ. మనం గోంగూరని మెదిపి పెట్టుకున్నాం కదా అండి, ఆ మెదుపుకున్న గోంగూరని ఆ వేగుతున్న బోటీలో వేసి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకోవాలి, ఇంకనా వేడైతే చేయకూడదండి గోంగూరని. ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకొని మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బోటి ఫ్రై, గోంగూర బోటి రెండు చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.